చిన్నగా ఉన్నాయి కానీ.
ఏది చిల్లి ఏది? ఇంకో ఇక్కడ కూడా ఉంది రెడ్ కలర్ది.
ఇది ఇక్కడ కూడా.
ఇంకో తీయు చూడు, బెండ్ అయితే కనిపిస్తుంది. పండినాయి.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఈరోజు వీడియో మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదండి సంక్రాంతి పండగకి. అప్పుడు ఇది మా చిన్నమ్మ ఈ పూల చెట్లు, ఈ మొక్కలు వాటి గురించి చూస్తూ అన్నీ తెలుసుకుంటుందండి. ఆ వీడియోని యాజ్ టీజ్గా మాటలు అలాగే పెట్టేశానండి, చూడండి. బాయ్ అండి.
ఇవి కూడా బాగున్నాయి. ఇదిగో ఇక్కడ చూడు,
అదొక పెరట్లో బాగుంది, ఇంకా పెరట్లో ఇంకా బాగుంది.
ఇంకో అక్కడ మల్లెపూలు చాలా పూసాయి. తులసి మొక్క చూడు ఎంత బాగుందో. మనకైతే అసలు అపార్ట్మెంట్లా.
మమ్మీ ఇది బాగుంది.
ఇంగో చూడు, పెట్టుకుంటావా మల్లెపూలు?
పెట్టుకుంటా ఊరికి.
బాగున్నాయి. ఏం కావాలరా?
అవి మనకు అంత పైపోతున్నాయి.
అవి అందాయి మనకు, చాలా పైకి ఉన్నాయి,
కానీ పెరట్లో బాగుంది.
చాలా పైకి ఉన్నాయి మనకు అందాయిరా. దా.
నేను పెరట్లోకి గులాబీ పువ్వు ఇది బాగుంది. అన్నిటికన్నా ఇది కొంచెం బాగుంది చూడు.
ఉండండి, రేపు దేవుడికి పూజకు యూజ్ అవుతుంది.
దా
ఇంకో ఇక్కడ ఒకటి ఉంది చూడు, బాగుంది ఇది. పైకి ఉన్నాయి మనకు అందాయి.
బాగుంది. మా అమ్మ చెప్తే
రేపు దేవుడికి అయితే పూజకి. ఎండుంది.
ఇక్కడ బాగుంది. క్యారెట్లు చూపిస్తా
క్యారెట్ కాదు అది,
తెలుసు. ఇదో కరివేపాకు,
కరివేపాకు కాదు, కొత్తిమీర.
కొత్తిమీర.
న్యాచురల్ ఆర్గానిక్,
ఇక్కడ అంతా తాత చంపేశారు.
ఆర్గానిక్ కొత్తిమీర.
ఇక్కడ అంతా తాత చంపారు. నా అమ్మమ్మ నిన్న ఇది అడిగితే ఇది కూడా పప్పులాకి వేసుకుంటారు.
ఇది మెంతి, మెంతాకు. ఇది మెంతాకు.
పప్పులాకి వేసుకుంటారు. నాకు దీని స్మెల్
స్మెల్ బాగుంది కదా, న్యాచురల్ది.
బాగుంది.
ఇది స్ప్రింగ్ ఆనియన్, ఆనియన్ ఉంటుంది కదా.
తాత ఇవి కూడా తెంపాను. ఇక్కడ కరంపాకు ఉంది.
అది కరివేపాకు కాదు, కొత్తిమీర.
దీని స్మెల్ కూడా బాగుంది.
అటు తొక్కకు వాటర్. ఇగో ఇంకో చిలగడ దుంప ఇదంతా.
చిరుగల దుంప అంటే ఎలా Under ground.
Under ground.
ఇంత
తాతను ఒకటి తీసి చూపించమందాం. అగో క్యారెట్ అవి.
మమ్మీకి పువ్వు కూడా పూస్తుంది దీనికి.
పువ్వులు కూడా ఉన్నాయి. అవును, తాతయ్యని ఒకటి తీసి చూపించమందాం.
తాత ఇది
అది ఏంటిది? గిదేమో ఆకుండే చుక్క కూరనా?
చుక్కకూర.
చుక్క కూర.
ఇదేంది?
చుక్కకూరరా.
చుక్క కూర చూడు ఎంత గ్రీనరీగా ఉంది.
ఇదిగా ఇది మిర్చి ఒక్కటి కనిపించట్లే.
ఇవి మిర్చి చెట్లు. ఇగో మిర్చి ఇగో ఉన్నాయి చూడు, చిన్న చిన్న మిర్చీలు.
ఎంత తాత ఎంత పోస్తారు కరివేపాకే.
ఇది క్యారెట్.
అది క్యారెట్ మొలకే వెనకే కలికిన మిరప చెట్టు దండగానే.
ఇది క్యారెటా?
ఇది క్యారెట్
ఏ ఏమరా కూరలే కదా.
కాలేదట ఇంకా.
తెలుసు, చిన్నగా ఉన్నాయి కానీ.
ఏది చిల్లి ఏది? ఇంకో ఇక్కడ కూడా ఉంది రెడ్ కలర్ది.
ఇది ఇక్కడ కూడా
ఇంకో తీయు చూడు, బెండ్ అయితే కనిపిస్తుంది. పండినాయి.
చెప్పులు అవుతారా?
కోసేసారా?
జామ చెట్టు తీసేశారు కోతులు.
ఇదేం చెట్టు మరి?
అదే జామ చెట్టు ఇది కూడా.
మరి కోసేసారంట.
ఉంది సగం.
అన్ని కొట్టలేదే, కొన్ని కొట్టే.
ఇది సోర చెట్టే. ఇగో సోరకాయ చిన్న పింద.
మమ్మీ
ఉన్నాయి తెలుసా ఇవి?
తెలుసు గుమ్మకాయ నాకు ఇలా చెట్లు చచ్చిపోతాయి.
అటు ఇటు ఇక్కడ ఇగో చీమలు లేవు బేట.
అమ్మ చీమలు ఉంటాయి. ఇది గుమ్మడికాయ, గుమ్మడి.
ఇది నిమ్మ చెట్టు.
ఏది నిమ్మ చెట్టు? నిమ్మ చెట్టు. తాతయ్య
ఇగో శంకుపూల చెట్టు.
తాతయ్య, హాయ్ తాతయ్య.
ఇక వారి ఇట్లా వారద్దు.
గింతగానం తీగ అయింది కందగడ్డ.
ఇది ఇక్కడ కూడా తెలుసు అనమాట.
అయిందంటవా?
ఏమో
కాలే కాలే, లోపలనే కదా ఉండేది ఏర్లు.
కాలేదురా,
కాలే.
కాలే, ఊరుతలేదురా ఇది.
ఎందుకు మరి? ఇగో కాలే కందగడ్డ
కాలే, ఊరలే.
కాలేదు. గింత పెద్ద తీగలు ఉన్నాయి కానీ కందగడ్డ.
ఇది కన్నగడ్డ,
ఇగో
ఇది కన్నగడ్డ.
లేదురా, ఊరలే కదా, ఊరతలేదు బా,
మంచి పర్లేదు. మూడు కండగడ్డలు ఉన్నాయి.
ఊరతలేదురా ఇది. నెయ్యాడు కదా ఊరలే.
ఎంతో కండగడ్డ,
ఏమో
కండగడ్డ తంతున్నది.
ఏది తెంపినవా?
తీసుకోరా, తీసుకో.
తెంపు.
ఇంకొక అక్కడ తెంపు తాత.
అవి చిన్నది అక్కడ ఉన్నది.
ఏడు ఎందుకు?
మస్తు
అదొక్కటి లావైంది. ఇట్లా అయితే కొంచెం పర్వాలేదు.
నీకు ఇంతే ఊరుతాయి ఇవి.
ఉంచు పల్లె.
ఇది చూడు శాస్త్రం.
ఇలా నీట్గా అంటున్నావు.
మట్టి ఉంటుంది కదా, 2-3 టైమ్స్ కడగాలి. కింద పడేయకు. అక్కకు ఒకటి ఇచ్చి నువ్వు ఒకటి తినేసి. న్యాచురల్ టేస్ట్ బాగుంటాయి.